మమ నామ నాగేశ్వర శర్మ. అహం విశ్రాంత ఉపాధ్యాయः. అహం అహం భాగ్యనగరే నివాసామः. ఇదానీం మమ దినచర్య వదామి. అహం ప్రాతః పంచవాదనే ఉత్తిష్ఠామి. అహం సపాదపంచవాదనే దంతధావనం కరోమి. అహం సార్ధపంచవాదనే పాదచాలనం కరోమి. అహం దశ అధిక షడ్వాదనే స్నానం కరోమి. అహం సార్ధషడ్వాదనే చాయాం పిబామి. అహం పాదోనసప్తవాదనే పూజాం కరోమి. అహం దశానూన నవవాదనే అల్పాహారం స్వీకరోమి. అహం సార్ధ ఏకాదశవాదనే పుస్తకపఠనం కరోమి. అహం సార్ధ ఏకవాదనే భోజనం కరోమి. అహం షడ్వాదనే సాయం సంధ్యావందనం కరోమి. అహం సార్ధ సప్తవాదనే భోజనం కరోమి. అహం సార్ధనవవాదనే నిద్రాం కరోమి. ధన్యవాదః. నేను చాలా కాలం నుంచి వాట్సాప్ గ్రూపులో సంస్కృత భారతి క్లాసుల గురించి చూస్తున్నాను. కానీ సమయం లేక అవకాశం రాక ఎన్ని రోజులు దాన్ని దాన్ని చూడలేదు నేను. ఈ మధ్యలోనే ఈ వారం పది రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ సంస్కృత భారతి సంభాషణ శిబిరంలో జాయిన్ అయ్యాను. నాకు సంస్కృతం పట్ల నేర్చుకోవాలని చాలా కాలం నుంచి అభిలాష ఉన్నది, ఉత్సాహం కూడా ఉన్నది. కానీ ఇప్పుడు అవకాశం వచ్చినందుకని చెప్పి డాక్టర్ శివాచార్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సంస్కృత శిబిరంలో చేరి నాకు ఇది నేర్చుకోగలనేటటువంటి ఒక ఆత్మవిశ్వాసం కలిగింది. వారు చెప్పినట్టుగా సంస్కృత భారతి కోర్సులన్నింటినీ కూడా పూర్తి చేసి వాటన్నిటిలో కూడా నేను ఉత్తీర్ణత సాధించగలనని చెప్పి నమ్మకం నాకు ఇప్పుడున్నది. వారికి మరోసారి శివాచార్య గారికి, ఆచార్య శివ గారికి మరోసారి ధన్యవాదాలు చెల్లి తెలియజేస్తున్నాను. నమస్కారం.